పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, సామాన్య 33వ ఆదివారం ఈనాటి ధ్యానాంశం మోసపోకుడి, చింతించకుడి, ఆందోళన చెందకుడి. అందుకొరకే మనం కడు జాగరూకులై ఉండాలి. ఈ లోకంలో ఉన్న సత్యం ఏమిటంటే, అర్థం నాస్తి, గృహం నాస్తి, మాతా నాస్తి, పితా నాస్తి, నాస్తి బంధు సహోదరా. నీవు ఎంత సంపాదించుకున్నా ఆ ధనము నీ వెనకాల రాదు. నీవెంత గొప్పవాడివైనా, నువ్వు ఎంత చక్కని కట్టడం కట్టుకున్నా ఆ గృహము నీ వెనకాల రాదు. తల్లి నీ వెనకాల రాదు, తండ్రి నీ వెనకాల రాడు, నీ సోదరులు నీ వెనకాల రారు. మరి ఏమి ఉంటుంది అంటే, నీవు సంపాదించిన పుణ్యం, నీవు చేసుకున్న పాపం రెండు మానవుని వెనకాల నడుస్తాయి. కావున ప్రియులారా, మనం గ్రహించవలసింది సత్యం ఏంటంటే, దీనినే ప్రభు చక్కగా ఒక వాక్యంలో చెప్పారు. మానవుడు లోకమునంతటినీ సంపాదించి తన ఆత్మను కోల్పోతే లాభమేముంది అంటున్నాడు. ఈనాటి ధ్యానాంశంలో యెరూషలేము నీవు రాతి మీద రాతి నిలవదు. అంతేకాకుండా ఇక్కడ భూకంపం వచ్చింది, అక్కడ భూకంపం వచ్చింది, ఇక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, ఇక్కడ క్రీస్తు ఉన్నాడు, అక్కడ క్రీస్తు ఉన్నాడు అంటూ రకరకాలుగా ప్రచారాలు మొదలవుతాయి నా రాకడకు ముందు. కావున ప్రియులారా, మీరు జాగరూకులై ఉండండి, మోసపోకుడి. పేతురు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 8వ వచనంలో, కనుక మెలకువతో జాగరూకులై ఉండుడు, మీ శత్రువగు సాతాను గర్జించుచున్న సింహం వలె తిరుగుచున్నది, ఎవరినేని కబళింప చూచుచున్నది అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం దేవుని బిడ్డలుగా మోసపోకూడదు. సాతాను నిరంతరం మనల్ని మోసగించాలని తప్పుడు ప్రచారాలు వినిపిస్తుండాది, దుష్ప్రచారాలు వినిపిస్తుండాది. ఇదిగో క్రీస్తు రాబోతున్నాడు అని రకరకాల వార్తలు వినిపిస్తుండాది. అవన్నీ విన్నా కానీ దేవుని యొక్క బిడ్డగా నీవు మోసపోకుండా ఉండాలి. ఇక రెండవది, చింతించకుడి. చాలామంది కరోనా టైంలో బాగా చింతించే, ఏమైపోతామో, లోకం ఏమైపోతుందో, మన కుటుంబాలు ఏమైపోతాయో అంటూ చింత ఉంది. అందుకే మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనంలో, కనుక మీ చింత యావత్తు ప్రభు మీదే మోపండి అంటున్నాడు. దేవుని యొక్క బిడ్డలుగా నీవు ఎట్టి పరిస్థితుల్లో చింతించడానికి వీలు లేదు. మన చింత ప్రభు మీదనే ఉంచాలి.
అప్పుడే మనం నిజమైన క్రైస్తవ బిడ్డలుగా, క్రైస్తవ విశ్వాసులుగా, విశ్వాస వీరులుగా మన పయనాన్ని ముందుకు సాగించగలం ప్రియులారా. ఎప్పుడైతే దేవుని బిడ్డలు చింతించకుండా ఉంటారో, చింతించే వారి దగ్గరికి సాతాను వచ్చి మరింతగా శోధించి వాళ్ళ జీవితాలు అతలాకుతలం చేస్తుంది ప్రియులారా. అందుకొరకే మీరు అనేక వార్తలు వింటారు, అబద్ధపు క్రీస్తు వస్తున్నాడు కాబట్టి మీరు జాగరూకులై ఉండండి అని ఈనాటి యుగాంతపు సూచనలు, పఠనాలు మనకి బయలుపరుస్తున్నాయి. ఏది ఎలా ఉన్నప్పటికీ, లోకం ఎలా ఉన్నప్పటికీ దేవుని యొక్క బిడ్డలుగా దృఢ విశ్వాసులుగా ఉండాలి. ప్రభువుని విశ్వసించాలి, ప్రభు మార్గంలో పయనించాలి, ప్రభు సాక్షిగా మనం నిలబడే సమయం అంత్యకాలములోని, యుగాంతములోని ప్రియులారా. అలా నిలబడాలని మత్తయి శుభవార్త 7వ అధ్యాయంలో ఆయన మనకిచ్చిన మాట, నా బోధనను ఆలకించి పాటించు ప్రతివాడు రాతి పునాదిపై ఇంటిని కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. జడివానలు కురిసి పెనుగాలులు వీచి వరదలు వెల్లువలై పారిన ఆ ఇంటికి ఏ అపాయము కలుగదన్నాడు. అదే రీతిగా నీవు నేను ఉండాలి ప్రియులారా. యుగాంతములోని అంతిమ కాలములోని మనం దృఢ విశ్వాసులుగా ఎలాంటి వార్తలు వస్తున్నా ప్రభు మనకు అండగా ఉంటాడన్న అభయాస్తాన్ని మనం గుర్తించుకోవాలి. మీరు భయపడకుడు, నేనే కదా అని గలిలయ సముద్రం మీద నడిచిన ప్రభు శిష్యులకు చెప్పినట్లుగా ఈరోజు మనకి చెప్తున్నారు, మీరు మోసపోకుడి, మీరు చింతించకుడి. ఇక మూడవది, మీరు ఆందోళన చెందకుడి. ఈనాడు మానవ జీవితం ఆందోళన. The worry man, the hurry man, the curry man అంటాం. ఈనాటి మనిషికి అన్ని ఆందోళనలే. ఆ ఆందోళనలో మనం ఏం చేస్తున్నామో అర్థం కావడం లేదు. ఆ ఆందోళనలో మన జీవితాలు పాడు చేసుకుంటున్నాం, అనవసరమైన రోగాలు బారి పడుతున్నాం, మనశ్శాంతిని కోల్పోతున్నాం, ఆందోళన కోల్పోతున్నాం, శాంతిని కోల్పోతున్నాం. ప్రియులారా, దేవుని బిడ్డలుగా ప్రభు మనకిచ్చే నా శాంతిని మీరు పొందుకొనండి అన్న ఆ శాంతిని పొందుకుంటూ ఆందోళన తొలగించుకోవాలి అంటే ప్రభు మీద గట్టి విశ్వాసం మనకు ఉండాలి. ఈ సామాన్య 33వ ఆదివారం మనకి ప్రభు ఇచ్చే అభయహస్తాలు, మోసపోకుడి నేనున్నాను, చింతించకుడి నేనున్నాను, ఆందోళన చెందకుడి నేనున్నానని ఇస్తున్నాడు. అందుకే దేవుని యొక్క బిడ్డలుగా ప్రభు మీద దృఢమైన విశ్వాసం కలిగి మనం జీవిస్తూ లోకంలో సాక్షులుగా నిలబడదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.